ప్రార్థించిన అన్నమ్మ, కన్నీరు విడిచిన అన్నమ్మ, దుఃఖాక్రాంతురాలై మొరపెట్టిన హన్నమ్మ ఏదైతే దేవుని సన్నిధిలో పలికిందో ఆ మాటను అలాగే నెరవేర్చడానికి ఏమని పలికింది దేవుని సన్నిధిలో? పాలు విడిచిన వెంటనే నేను బాబును అయ్యా యెహోవా నీకు అప్పగిస్తానయ్యా అందా అన్న హన్నమ్మ. దేవుని బిడ్డలారా, ఆ మాట తప్పలేదు. ప్రతి ఏటా వారు యెరూషలేముకు వెళ్ళి దేవుని ఆరాధిస్తూ ఉండేవారు. హన్నమ్మ చెప్పింది, అయ్యా ఈసారి నేను రానయ్యా. ఎందుకమ్మా రావు హన్నమ్మ? నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు కదా, నీవు అడిగిన దాన్ని ఇచ్చాడు కదా, నీవు కోరిన దాన్ని నీకు ఇచ్చేసాడు కదా, ఎందుకమ్మా రావు నువ్వు అంటే అంటది కదా హన్నమ్మ, లేదు లేదయ్యా, నేను ఒక తీర్మానం చేసుకున్నాను కదా, బాబు పాలు విడిచిన తరువాత నేను వాణ్ణి యెహోవాకు అప్పగిస్తానని నేను సమర్పణ చేసుకున్నాను కదా. చూడండి, ఆ తల్లిలో ఉన్న సమర్పణ మనస్సు, ఆ మాటకు విధేయత చూపించే మనస్సు. Praise the Lord, praise the Lord, praise the Lord అన్న మాట ప్రకారం జీవించే మనస్సు ప్రార్థించే తల్లికుంటుంది. Praise the Lord. నీవు ఏ తీర్మానం చేసుకున్నా, ఇక వచ్చే సంవత్సరం నుండి ఉపవాస ప్రార్థన అయిపోయిందా, వచ్చే ఉపవాస ప్రార్థన వరకు రాత్రి 10 నుంచి 11 వరకు నేను దేవుని సన్నిధిలో గడుపుతాను అని ఒకవేళ తీర్మానం చేసుకుంటే, ఈ ఉపవాస ప్రార్థన నుండి వచ్చే ఉపవాస ప్రార్థన వరకు వారంలో ఒకరోజు 10 నుండి 4 వరకు ఉపవాస ప్రార్థన చేస్తాను అని నీవు ఒప్పుకుంటే, నీవు మ్రొక్కుకుంటే దానిని నెరవేర్చే బిడ్డవై ఉండాలి. ఎప్పుడు నెరవేరుస్తావు? ఉపవాసం ఉండి కన్నీరు విడిచి రోదన చేసి దుఃఖాక్రాంతురాలై నీవు ప్రార్థన చేసే తల్లివైతే నీ నోట నుండి వచ్చిన మాట అలాగే నెరవేర్చగలవు. అయ్యా నేను రానయ్యా, ఈ సంవత్సరం నేను రాను. ఎందుకమ్మా రావు? బాబును మళ్ళీ నేను మందిరానికి తీసుకెళ్ళి వెనక్కి తీసుకురాను. నేనేమన్నానంటే బాబును మందిరానికి తీసుకువస్తే ఖచ్చితంగా బాబును మందిరంలో నేను సమర్పించే తిరిగి రావాలి. నేను మాట ఇచ్చాను, ఆ మాటను కొంచెం కూడా తప్పను, అదే మాట మీద నేను నిలవబడతాను. Praise the Lord, praise the Lord.